Hi beautiful subscribers, welcome back to our channel. ఈరోజు సండే అనమాట. సండేకి మార్నింగ్ 5 o'clock అయితే లేచి చేపలకైతే బయలుదేరుతున్నాను అనమాట.
చేద్దాం. ఏమైంది
ఒకసారి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి.
బాగుతుంది. చల్లగా చలేస్తుంది.
పెద్ద మార్కెట్ అనమాట.
బండి మీద వెళ్ళామనికైతే చాలా కప్పుగా
మీ అందరికీ చూపిస్తాను, నాతో పాటు మీరు కూడా చూసేసండి. కొంచెం చల్లగా చలేస్తుంది అనమాట. మార్కెట్ మొత్తం ఎలా ఉంటుంది అంటే అనేది నేను కూడా చూడలేదు, ఫస్ట్ టైం అయితే చూస్తున్నాను.
బాగా పట్టుకోతావు. అక్కడికి వెళ్ళినప్పుడు తెల్లారిపోతుంది,
నాకు నిద్ర అయితే వచ్చేస్తుంది. 5 o'clock అయితే ఎప్పుడు లేవలేదు కదా, అందుకే నిద్ర వచ్చేస్తుంది.
నిద్ర వచ్చేస్తుంది.
అందులో మా బాబు కూడా సరిగ్గా నైట్ పడుకోలేదు కాబట్టి ఇంకా నిద్ర వచ్చేస్తుంది అనమాట.
చూడాలి.
ఆడు చూసుకుంటూ పడుకునేటప్పటికే లేట్ అయిపోయింది. మార్నింగ్ 5కి లేచి ఎగోండి, చాలా దూరం అండి, చాలా దూరం వెళ్ళాలి చేపలకైతే. హోల్సేల్ మార్కెట్ అది. నాతో పాటు మీరు కూడా చేపలు మార్కెట్ చూస్తారనుకుంటున్నాను.
ఏ సద్దులే సద్దులే
వీడియోని లైక్ చేయండి, లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి.
అంత తిప్పి వచ్చి ఈ రోడ్లలో వచ్చేది బాగా వచ్చేద్దాం కదా.
ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వచ్చేసి ఫస్ట్ పార్ట్ అనమాట. సెకండ్ పార్ట్ తర్వాత పెడతానమాట.
చాలా వచ్చారు మార్నింగ్.
ఇది వచ్చేసి మార్నింగ్ మూన్ ఉంది చూడండి. చందమామ నెలవంక ఎంత చక్కగా కనిపిస్తుందో. అలాగే నెక్స్ట్ పార్ట్ వచ్చేసి నెక్స్ట్ డే పెడతాను.
హైవే షాపులు కూడా అప్పుడు తెల్లవారు ఓపెన్ చేస్తున్నారు, నీళ్ళు కూడా తాగేస్తున్నారు.
ఇదే పెద్ద లాంగ్ అయిపోతుంది అనమాట ఈ వీడియో, అందుకే నెక్స్ట్ వీడియో తర్వాత పెడదామనేసి అనుకుంటున్నాను.
5, 5:40, 5:20 అయిపోయింది.
వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి.
చీకటి కనిపిస్తుంది.
నాతో పాటు మీరు కూడా చేపల మార్కెట్ ఎలా ఉందనేది మీరు కూడా చూసేసండి.
ఇంత దూరం సైకిల్ మీద వస్తావా?
మీరు ఎక్కడ కొంటారనేది నాకు కామెంట్ చేయండి.
దగ్గరే అన్నావు, ఎంత దూరం అయ్యింది?
ఎన్ని రకాలు ఉన్నాయనేది మీకు చూపిస్తాను చేపల మార్కెట్లో.
చేపల కోసం ఎంత దూరం రావాల్సి వస్తుంది.
మీరు ఊరికి వచ్చాక అంటే వీధుల్లోకి వచ్చాక చేపలు తీసుకుంటారా, లేకపోతే మీరు కూడా ఇలా పెద్ద మార్కెట్కి వెళ్ళి తీసుకుంటారనేది కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి.
ఒకటి కాయగూర షాపులు ఇవన్నీ ఓపెన్ చేస్తున్నారు అప్పుడే. చేపల మార్కెట్ వాసన అప్పుడు కంపు కొడుతుంది, చేపలు కంపు కొడుతుంది.
ఇప్పుడైతే చేపల మార్కెట్ దగ్గరకు వచ్చేసాం. చేపల మార్కెట్ ఎలా ఉందనేది మీరు కూడా చూసేసేయండి.
ఉల్లిపాయలు చూడండి, చేపలకి ఎంత మంది వచ్చున్నారు, ఎన్ని బళ్ళు ఉన్నారు. చిన్న ఉల్లిపాయలు ఇక్కడ బాగా దొరుకుతాయి. ఉల్లిపాయలు 2 కేజీలు 100, 2 కేజీలు 100 అంట. ఉల్లిపాయలు అన్నీ ఇక్కడ దొరుకుతాయి కండి. టమాటాలు, ఉల్లిపాయలు, వెల్లుల్లి, కొత్తిమీర. మార్కెట్ చూడండి ఎలా ఉందో. ఆటోలు కూడా లోపలికి చాలా కంపు కొడుతుంది. నేనైతే ఫస్ట్ టైం చేపల మార్కెట్ రావడం ఇక్కడికి. జనాలు చూడండి విపరీతంగా ఉన్నారు. ఎన్ని రకాల చేపలు.
కానాగత్త ₹120 అంట చేపలు. కొన్నోళ్ళు ఎంతమంది ఉంటారు, చేసిన వాళ్ళు కూడా అంతే మంది ఉంటారు. వాళ్ళు చేసిన వాళ్ళు. ఇలా చేపలు బాగున్నాయి, ఎర్రగా ఉన్నాయి. కాకపోతే అన్ని ఐస్ చేపలు ఉంటాయి ఎక్కువగా. ఐస్లోనే వేసిన పీతలు చూడండి ఎక్కువ కనిపిస్తాయి. ఏ చేపలు కొంటారు? బురద కూడా చూడండి, బురద. ఈ బురదలో ఎలా వెళ్తాము చూడండి, ఎంత బురదగా ఉన్నదో, చాలా బురద బురదగా ఉన్నది. చూడండి ఎంత పెద్ద చేప వాచ్. ఎక్కువ శంకర అదే మర్చిపోయిన చేపల పేర్లు కూడా తెలుగులో. గులివెందులు ఎక్కువ దొరుకుతుంటాయి ఇక్కడ. పీతలు, గులివెందులు. స్టాక్ చూడండి ఎంత ఉందో. ఇదిగోండి స్టాక్. ఇక్కడ వరకు లాస్ట్ అన్నమాట. ఏం చేపలు ఉన్నాయి కనిపించట్లేదు. జనాలు చూడండి ఎలా పడిపోయి ఉన్నారు. పీతలు పడి ఉన్నాయి.
చేపలు, పచ్చి చేపలు.
అవన్నీ మెత్తగా ఉన్నాయి చేపలు. చూడండి చేపలు ఎలా పడేస్తున్నారు. ఇవన్నీ చేపలు. ఇలా చూడండి ఎన్ని రొయ్యలు చేపలు, నీటి చేపలు, అన్ని చేపలు, రొయ్యలు అన్ని దొరుకుతాయి. లేవా? ఇంకో చేప. ఈ జనాల్లోన వీళ్ళు చేపలు పింక్ కలర్ లోనే ఉన్నాయి చేపలు. ఎక్కడ చూసాను అవి కాదా? శంకరాత లేదే చెప్తావా?
అవును, సంచలనం శంకరం పద. ఇదే తీసుకో.
చూడండి. ఇక్కడే చేయించుకొని వెళ్ళిపోతారు చేపలు. చూడండి ఇప్పుడే స్టార్ట్ చేసింది వల్ల చేయడం. జనాలు చూడండి ఎలా ఉన్నారు. అడుగు నెత్తాలు ఎంత అడుగు, అడుగు నెత్తాలు
250.
తీసుకో, తీసుకోయా. అవే బాగుంది. కేజీ ₹50 అంట. ఈ చేపలు చూడండి.
1 కిలో పోండి.
ఇంకోండి
అది 1 కిలో అప్పుడు கொடுங்க.
ఎవరికి కూడా
ఇదిగోండి చేపలు అయితే తీసుకున్నాము కేజీ. నువ్వు లోటు చూడు బాగుందో లేదో. వేరే దగ్గరికి అయితే వెళ్ళాలి, ఇంకెక్కడ ఏ చేపలు దొరుకుతాయి చూడాలి.
అయితే నీరు చేప అయితే కదా తీసుకో.
అదే నీటి చేపలు అడుగు. ఇక్కడ పోగులు పడన్నాయి, కౌంట్ సంచులు ఉన్నాయి చూడండి.
ఒకటి
బాగా చేసిన దగ్గర ఎంతమంది ఉన్నారు. బాగా చేయడానికి కేజీకి ₹30 తీసుకుంటారు బాగా చేయడానికి. ఇదిగోండి అటు సైడ్ వెళ్దాం పద. ఈ బురదలోనే మళ్ళీ వెళ్ళాలా? చూడండి జనాలు ఎలా పడన్నారు తెల్లారి. చూడండి ఎంతమంది ఈ బురదలోనే ఎలాగెళ్ళాల్సి వస్తుంది. ఎంత బురద చూడండి, ఎంత ఉన్నది బురద. చేపలు చేయడానికి చాలా మంది ఉన్నారు, వెయిట్ చేస్తున్నారు. మా ఆయన నాకు వదిలేసి వెళ్ళిపోతున్నారు, నేనే తిప్పుకొని పట్టుకొని. చూడండి ఒక్కొక్కరు ఎన్నేసి పట్టున్నారు చేపలు చేయించుకొని. జనాలు కూడా అలాగే ఉన్నారు చూడండి. చూడండి ఎలా కేజీలు కేజీలు కొనుక్కొని వెళ్ళిపోతున్నారు. అన్ని పెద్ద పెద్ద చేపలు ఉన్నాయి ఇక్కడ. కేజీ ₹140.
ఆ.
చిల్లరలే
రండి ఇప్పుడు.
ఎందుకంటే తెల్లారిపోయింది. రైలు 150. తెల్లారిపోయింది చూడండి జనాలు, అయినా జనాలు ఉన్నారు ఇంకా. చూడండి చేపలు ఏమే చేపల మార్కెట్ ఏ తెల్లవారు వస్తే ఇప్పుడు టైం ఎంత అయిందో కూడా తెలియదు. చేపలు అడే తీస్తాడులే, అరకిలో పోడుங்க. ఇక్కడ జనాలు చూడండి ఎలాగున్నారు. తీసుకున్నావా? ఎన్ని చేపలు తీసుకున్నావా? ఇది ఒక అర కేజీ, ఇదో కేజీ, ఇదో కేజీ, మొత్తం 3 కేజీలు తీసుకున్నావా?
50, 50, 100, 100, 50.
మొత్తం చేపలు వద్దు కంప అయిపోద్ది. మొత్తం చేపలు 300 ఇవి. ఇందా. 30 వారాలు వస్తుంది ఇంకా.
ఇది చూడండి చేపల మార్కెట్.
ఈ వారం ఆ వారం చూడకుండా ఉండే అలా ఎక్కువ వారాలు అయితే పోతుంది.
ఇప్పుడు ఇంటికి అయితే బయలుదేరిపోతున్నాను. బా చెయ్యి మండేస్తుంది, ఎర్రగా అయిపోయింది చెయ్యి. ఇదిగోండి ఎన్ని బళ్ళు ఉన్నాయో చూడండి. జనాలు వస్తున్నారు వెళ్తున్నారు. అక్కడ ఉల్లిపాయలు, టమాటాలు, కొత్తిమీర ఇవి అమ్ముతున్నారు. మన దగ్గర మరి చేంజ్ కూడా లేదు.
పడిపోతుంది కష్టం.
బ్యాగ్ తెచ్చుంటున్నావు కదా, పడిపోతుంది అది. అందరూ చేపలు ఎక్కడ నుండి ఎక్కువ తీసుకుని వెళ్తారు, హోల్సేల్ దొరుకుతాయి కాబట్టి. నేను ఇక్కడికి రావడం ఫస్ట్ టైం. ఇక్కడికి ఇంకో వేరే దగ్గర ఉన్నప్పుడు అయితే వెళ్ళాను, కానీ ఇది ఫస్ట్ టైం రావడం. స్టాండ్ ఎత్తు, స్టాండ్ ఎత్తు. ఇదిగోండి టమాటా, ఉల్లిపాయలు.
2.5 కేజీలు 100 ఉల్లిపాయలు, 2.5 కేజీలు
పద మరం కాదు, వద్దులే పదా.
ఉల్లిపాయలు ఉన్నాయా?
ఉల్లిపాయలు నేను తీసుకోలేదా, మర్చిపోయావా?
ఎన్ని ఏం తీసుకోవాలి?
కేజీ తీసుకోలేదా ఉల్లిపాయలు? కేజీ ఉల్లిపాయలు తీసుకున్నాము. ఇక్కడే అన్ని అల్లం అన్ని ఉన్నాయి, అన్నీ దొరుకుతాయి. ఇదిగోండి గుడ్లు కూడా అమ్మేస్తున్నారు. చిన్న ఉల్లిపాయలు ఎంత? 200, 200 అంట. చిన్న ఉల్లిపాయలే ఎక్కువ రేటు కన్నా. మేక మటను. ఇంటికి వెళ్ళాక ఆ చేపలన్నీ మీకు చూపిస్తాయి, ఏమేమి చేపలు తీసుకున్నాను. మొత్తం కలిపి ₹250 అయితే, 300 మర్చిపోయాను, 300 అంటే.
300.
ఇక్కడ అడుగు అడుగున టెంపుల్స్ అయితే ఉంటాయి, చిన్న చిన్న టెంపుల్స్.
కలవలు బాగున్నాయి, పొడుగున్నాయి.
పొడవు కలవలు కదా, పెద్ద పెద్ద కలవలు అవి. అదే డిస్కో కలవలేవా అంటారు కదా, బొంబాయి కలవలు అంటారు, అవే కలవరే. ఇంకండి తెల్లవారిపోయింది. టైం వచ్చేసి 6 అయిపోయింది. మేము అక్కడ 5:15 బయలుదేరితే ఇక్కడ 6 అయిపోయింది. దగ్గర గంట అయిపోతుంది వచ్చి ఇంటికి వెళ్ళినప్పటికి. పాండిచేరి వెళ్ళే బస్సు అది. ఉల్లిపాయలు చాలా ఎక్కువ, ఒక లోడే వెళ్తుంది. అన్ని షాపులు, ఈ షాపులు మాత్రం తెల్లవారు ఓపెన్ చేసేస్తాను కదా. కొబ్బరి బొండాలు ₹20, ₹25 ఉంటాయి. మా పెద్దోడు ఇప్పుడు గ్రౌండ్కి వస్తుంటాడు కదా, అదే గ్రౌండ్ ఇది. మా చిన్నోడు లేచిపోయాడా ఏంటో తెలియదు, ఆడ పడుకోబెట్టేసి వచ్చేసి ఆడ ఏడుస్తున్నాడు. అసలు ఫోన్ కూడా చేయలేదు, ఫోన్ చేయాల్సింది. లేచిపోయి అంత ఎత్తికి అంటారు కదా. ఇంటి దగ్గరికి అయితే వస్తుంది.
జుట్టు మొత్తం పడిపోయింది. వచ్చేసాం ఇంటి దగ్గరికి. ఇంటి దగ్గరికి వచ్చేసాం. మా బుడ్డోడు ఏం చేస్తున్నాడో చూద్దాం. చిన్నోడు ఏడుస్తున్నాడో ఏటో. పడుకే అన్నాడు, లేవలేదు ఇంకా, పడుకునే ఉన్నాడు. మళ్ళీ చేపలు ఒళ్ళెల్లా కంపు కొడుతుంది అక్కడ చేపల మార్కెట్కి వెళ్ళి రాగా. ఏం చేపలు తీసుకొచ్చానో మీకు చూపిస్తాను మళ్ళీ. మీకు చేపల పేర్లు తెలిస్తే కామెంట్ చేయండి. నాకైతే సరిగ్గా చేపల పేర్లు అయితే తెలీదు. అక్కడ ఎక్కువ శంకర అదే ₹250 అంటే గులివెందలు ఎక్కువ అమ్ముతున్నారు అనమాట. ఎక్కువ గులివెందలే ఎక్కువ ఉన్నాయి అక్కడ. ₹250 పెద్ద పెద్ద గులివెందలు, అవి కూడా పెద్ద పెద్ద గులివెందలు. నాకు ఆ గులివెందలు నచ్చవు. నాకు అవి ఎంత మంచిగా ఉన్నా సరే మంచిగా రావు అనమాట. ముక్క ముక్కలే వచ్చేస్తాయి నాకు. అందుకే ఎప్పుడు ఆ గులివెందలు తీసుకురాను, నాకు నచ్చవు అనమాట. ఊర్లో అయితే బాగుంటాయి కానీ ఇక్కడైతే ఐస్లో వేస్తుంటారు కదా, నాకు నచ్చుతాయి అవి. ఇంకోండి ఆ లెగిసిపోయాడు అంటే ఇగోండి వాళ్ళ నాన్న అరుస్తున్నారు నా మీద. మా పెద్దోడు ఆడి మీద పడిపోయి అంటాడు, పడుకో ఓకే అన్నాడు మా పెద్దోడు. పండు పండు రన్నింగ్ కలవా ఓపెన్ చెయ్యవి. ఇవి వచ్చి కలవలు, పెద్ద పెద్ద కలవలు, ఇవి డిస్కో కలవలు. ఇవేం చేపలో తెలియదు. ఇవి ఒక అర కేజీ. ఇవ్వండి, అవేం చేపలో తెలియదు కానీ బాగుంటాయో లేదో తెలియదు. ఇదేమో ఒవ్వ, తెలుగులో వచ్చేసి, తెలుగులో ఏంటంటారే మర్చిపోయాను, చందవ. ఇది వచ్చి చందవ చేప, కేజీ పావు ఉంటుంది, కేజీ పావుకి ఎక్కువే ఉన్నది, 300 గ్రాములు. ఇవేమో రాంపార్లు అంటే తెలుగులో ఏంటంటారో తెలియదు. అంటి కలవలు, అంటికాయ పార్లు అంట అవి. ఇవన్నీ కలిపేసి ₹350 అయ్యాయి. అవి ఎలా ఉంచుండే బాగా చేస్తే ఆ కవర్లోనే జల్లుతుంది. ఇన్ని రకాల చేపలు ఇవన్నీ నా ₹350 ఎంత రేట్ అయ్యాయి కదా. పెద్ద చేపల దగ్గర కూర్చున్నాడు.
ఇదిగోండి, ఇక్కడ వరకు అయితే మార్కెట్కి వెళ్ళి చేపలు తెచ్చిన వరకు అయితే చూపించాను. తర్వాత పార్ట్ వచ్చేసి తర్వాత పెడతానమాట. లాంగ్ అయిపోతుంది వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయడం అయితే మర్చిపోకండి.
చూడండి.
అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.